Welcome to Rajaneethi. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి గారు తన తండ్రి హత్య కేసులో మళ్ళీ సమగ్రంగా విచారణ జరపాలని కోరుతూ సిబిఐ ట్రయల్ కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆవిడ అంతకు మునుపు ఈ వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితులకు బెయిల్ రద్దు చేయాలని, అలాగే ఈ కేసును పునర్విచారణ జరపాలని సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అక్కడ సుప్రీంకోర్టు ఈ విషయం ట్రయల్ కోర్టులోనే తేల్చుకోండి అని ట్రయల్ కోర్టుకి డైరెక్ట్ చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సునీత గారు పిటిషన్ దాఖలు చేశారు. ట్రయల్ కోర్టు దీని మీద ఎనిమిది వారాల్లో నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు గడువు విధించింది. సునీతారెడ్డి పిటిషన్ మీద C B I court principal special judge Raghuram గారు విచారణ జరిపారు. ఈ నెల ఇరవై ఏడో తారీఖు లోపు కౌంటర్లు దాఖలు చేయాలని ఈ కేసులో నిందితులైన గంగిరెడ్డి, సునీల్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి, దస్తగిరి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డిలకు నోటీసులు జారీ చేశారు. అలాగే సిబిఐకి కూడా నోటీసులు జారీ చేశారు. సునీత దాఖలు చేసిన పిటిషన్లో కేసు దర్యాప్తు కీలక దశలో ఆపేశారు, దీని మూలంగా అసలు నిందితులు తప్పించుకునే అవకాశం ఉందని పేర్కొన్నారు. అసలు వివేక హత్య జరిగినప్పుడు ఫోన్ కాల్స్ ఎవరు చేశారు, ఫోన్ కాల్స్ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాయి, ఆ రోజున చాలా మీడియా సంస్థలు కూడా వచ్చినాయి. ఈయన అజయ్ కల్లం గారు వాంగ్మూలం కూడా ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి ఫోన్ వచ్చిందని చెప్పి. ఈ ఫోన్ కాల్ ఎవరు చేశారు, ఎవరికి చేశారు, ఇలాంటి విషయాల మీద దర్యాప్తు చేయాలి. ఈ విషయాలు ఇంకా తేల్చలేదు. కేసు దర్యాప్తు కీలక దశలో ఉండగా సాక్షులను ప్రభావితం చేసేందుకు, బెదిరించేందుకు తీవ్రమైన ప్రయత్నాలు జరుగుతున్నాయి అని తన పిటిషన్లో పేర్కొన్నారు. ఈ విషయాన్ని గతంలో సిబిఐ స్వయంగా కోర్టు దృష్టికి తీసుకెళ్లినట్టుగా కూడా ఆమె గుర్తు చేశారు. సాక్షులను బెదిరించడం, ప్రలోభ పెట్టడం వంటి చర్యల మూలంగా కేసు విచారణ సక్రమంగా జరగకపోవచ్చని ఆందోళన వ్యక్తం చేశారు. నిందితులు తప్పించుకునే అవకాశం ఉంటుందని ఆవిడ పేర్కొన్నారు. దీనికి ఉదాహరణగా ఆవిడ ఇంకో ఇన్సిడెంట్ కూడా మెన్షన్ చేశారు ఆ పిటిషన్లో. ఈ కేసులో ఐదో నిందితుడిగా ఉన్న దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు డాక్టర్ చైతన్య రెడ్డి వ్యవహారాన్ని ఆమె కోర్టు దృష్టికి తీసుకెళ్లాడు. కడప జైల్లో అప్రూవర్గా మారిన దస్తగిరితో చైతన్యరెడ్డి భేటీ అయ్యాడు. ఇతను ఏదో మెడికల్ క్యాంప్, జైల్లో మెడికల్ క్యాంప్ అనే పేరుతో లోపలికి వెళ్ళిపోయి అక్కడ దస్తగిరిని కలిసి దస్తగిరిని ప్రలోభ పెట్టేందుకు ప్రయత్నించాడు. దస్తగిరి ఒప్పుకోకపోవడంతో అతన్ని తీవ్రంగా బెదిరించాడు. ఆ విషయం దస్తగిరి కూడా చెప్పాడు, జైల్లోకి వచ్చి నన్ను బెదిరించాడని చెప్పి. ఇదే విషయాన్ని సుధీ సునీత గారు మెన్షన్ చేశారు. ఈ అంశం మీద సమగ్రంగా విచారణ జరిపితే ఇంకా చాలా వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. ఈ ప్రయత్నాల వెనక అసలు ఈ చైతన్య రెడ్డి అలా వెళ్ళి అడగడం వెనక ఎవరున్నారు ఏంటనేది కూడా తెలుస్తుందని ఆమె కోర్టును అభ్యర్థించారు. అలాగే వివేకానందరెడ్డి హత్య జరగడానికి ముందు ఆయన దగ్గర పిఏగా పనిచేసిన కృష్ణారెడ్డి అనే అతను మొదటగా ఈ హత్య గురించి పోలీసులకు ఫిర్యాదు చేసి కేసు నమోదు చేయించినప్పటికీ ఆ తర్వాత అతను ప్రత్యర్థులతో కుమ్మక్కై తన మీద, తన భర్త రాజశేఖర రెడ్డి మీద, అప్పటి సిబిఐ దర్యాప్తు అధికారి అయిన ఎస్పీ రామ్ సింగ్ మీద తప్పుడు కేసు పెట్టారని ఆమె ఆరోపించారు. అయితే ఈ కేసుపై పోలీసులు విచారణ జరిపి ఇది ఫాల్స్ కేసు అని నిర్ధారించారనేది కూడా పిటిషన్లో మెన్షన్ చేశారు. సో ఈ పరిణామాలన్నింటి నేపథ్యంలో కేసును మరింత లోతుగా, సమగ్రంగా దర్యాప్తు జరపాలని సునీతారెడ్డి కోరారు. అదనపు సాక్ష్యాధారాలు, వివరాలతో సప్లిమెంటరీ ఛార్జ్షీట్ దాఖలు చేసేలాగా సిబిఐని ఆదేశించాలని కోర్టుకు విజ్ఞప్తి చేశారు. సునీత పిటిషన్ దాఖలు చేసిన తర్వాత సిబిఐ కోర్టు సిబిఐతో పాటు ఈ కేసులో నిందితులుగా ఉన్న వాళ్ళకు కూడా నోటీసులు జారీ చేసింది. సునీత పిటిషన్ ఏంటంటే, సునీత గారు వేసిన పిటిషను ఈ కేసులో తదుపరి దర్యాప్తు జరపాలి అని పిటిషన్ వేస్తే జరపాల్సిన అవసరం ఉందా లేదా అని సిబిఐకి నోటీసులు ఇవ్వటం సమంజసమే. కానీ ఈ కేసులో నిందితులకు కూడా నోటీసులు ఇచ్చారు. అదేంటంటే ఎలా ఉంటుందంటే, దొంగతనం చేసిన దొంగనే విచారించాలా వద్దా అని అడిగినట్టుగా అనిపించింది నాకైతే. ఈ సిబిఐ కోర్టులో ఈ కేసు జరుగుతున్న తీరు, ఆ తర్వాత గతంలో హైకోర్టులో అవినాష్ రెడ్డికి బెయిల్ వచ్చిన సందర్భాలు, ఇవన్నీ చూసిన తర్వాత ఒక రకమైన, అంటే ఈ కేసు ఎప్పటికి తేలుతుంది, అసలైన నిందితుల్ని వీళ్ళు పట్టుకుంటారా, శిక్షలు పడతాయా అని ఒక అపనమ్మకం అయితే వస్తుంది ప్రజల్లో. ఎందుకంటే సిబిఐ అధికారి రామ్ సింగ్ అప్పుడు ఆయన పనిచేస్తున్నప్పుడు వివేకానందరెడ్డి హత్య కుట్రలో అవినాష్ రెడ్డి పాత్ర ఉందని తేల్చాడు. మార్చి రెండు వేల ఇరవై మూడులో ఖచ్చితంగా అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు, ఏ నిమిషంలో అయినా అరెస్ట్ కావచ్చు అని ప్రచారం జరిగింది. అవినాష్ రెడ్డి శిబిరంలో కలకలం. కానీ ఆ తర్వాత ఆయన అరెస్ట్ జరగలేదు. పైగా రామ్ సింగ్ మీద ఎదురు కేసులు పెట్టారు. అప్పుడు వైసీపీ అధికారంలో ఉంది. స్థానిక పోలీసులు సిబిఐ అధికారి మీద కేసు పెట్టారు. మనం అమిత్ షా గారు హోమ్ మినిస్టర్, కొమ్ములు తిరిగిన అమిత్ షా అంటాం కదా, దేశంలో ఆయనకు తిరుగులేదు, ఆయన కన్నెర్ర చేస్తే అందరూ వణికిపోవాల్సిందని. ఆయన హోంమంత్రి, ఆయన నేతృత్వంలో పనిచేసే సిబిఐ అధికారి మీద కేసు పెడితే ఎవరు నోరు మెదపల, కేంద్రం నోరు మూసుకుని కూర్చుంది. అంటే అప్పట్లో జగన్ పలుకుబడి అంత బారుగా ఉండేది. ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితుడైన అవినాష్ రెడ్డిని తోడు తీసుకుని ఢిల్లీ వెళ్ళాడు. ఇద్దరు కలిసి ఢిల్లీ వెళ్ళి మార్చి పదిహేడు రెండు వేల ఇరవై మూడున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిశారు. ఆ తర్వాత అరెస్ట్ ఆగిపోయింది. మోడీ గారిని వీళ్ళిద్దరూ కలిసిన పన్నెండు రోజులకు మార్చి ఇరవై తొమ్మిదిన రామ్ సింగ్ ఈ కేసు దర్యాప్తులో అసమర్థుడు అని తేల్చి ఆయన్ని కేసు నుంచి పీకి పారేశారు. సుప్రీంకోర్టే ఆదేశాలు జారీ చేసింది. అప్పటికి రామ్ సింగ్ కేసును ఒక కొలిక్కి తీసుకొస్తున్నాడు. కేసు చివరికి వస్తుంది. మొదట్లో కొంత స్లోగా ఉండేది, రామ్ సింగ్ వచ్చాక స్పీడ్ అయింది. ఎవరు ఏంటి, అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి తండ్రి వీళ్ళ పాత్ర ఉందని తేల్చారు. దరికి వచ్చిన సమయంలో వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. సుప్రీం ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిశారు. ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏమో రామ్ సింగ్ని తప్పించండి, చాలా ఆలస్యం చేస్తున్నాడు అని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటిదాకా నువ్వు చేసిన విచారణ చాలు అని రెండు వేల ఇరవై మూడు జూన్ ముప్పై లోపు దర్యాప్తు ముగించాలని ఆదేశించింది. అంటే మూడు నెలల సమయం ఇచ్చిందనమాట. యాక్చువల్గా నాలుగేళ్ల కాలంలో పనిచేసిన సిబిఐ అధికారుల్లో రామ్ సింగే పురోగతి సాధించాడు. నిందితులందరినీ ఐడెంటిఫై చేయటం దగ్గర నుంచి ఫోన్ కాల్స్ ఎవరెవరి దగ్గరికి వెళ్ళి రామ్ సింగే ఉంటే అది జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్ళొచ్చు అన్న ప్రచారం జరిగింది. అలాంటి సమయంలో రామ్ సింగ్ని తప్పించారు. తప్పించిన తర్వాత వేరే అధికారి వచ్చాడు. ఆ తర్వాత ఆ అధికారి సారథ్యంలోనే మే ఇరవై ఐదున అవినాష్ రెడ్డిని ఈ కేసులో అరెస్ట్ చేస్తారని చెప్పి హడావుడి చేశారు. హైదరాబాద్లో పట్టుకునే ప్రయత్నం చేస్తే ఆయన కర్నూలుకి వెళ్ళాడు. కర్నూలుకి వెళ్ళిన తర్వాత అక్కడ అవినాష్ రెడ్డి గూండాలకు భయపడి సిబిఐ అధికారులు తోక ముడిచి హైదరాబాద్కి వచ్చేసారు. అక్కడ స్థానిక పోలీసుల సహకారం కూడా కరువైంది వీళ్ళకి. చూడండి ఎంత దారుణంగా ఉంటుందో. సిస్టమ్ సిస్టమ్స్ అంటాం, ఏ సిస్టమ్ కూడా అంత బలమైంది కాదు. ప్రతి సిస్టము బలమైనోడికి, డబ్బున్నోడికి, అధికారంలో ఉన్నోడికి తలకాయ ఉంచుతుందంటానికి ఇది ఒక నిదర్శనం అన్నమాట. ఆ తర్వాత ఆరు రోజులకి మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడున తెలంగాణ హైకోర్టు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయొద్దని చెప్తూ సిబిఐ అధికారులు ఆయన ప్రశ్నించాలి అనుకుంటే ఆయనకు ముందే ఒక ప్రశ్నపత్రం పంపించండి, ఆయన ఆ ప్రశ్నపత్రం చూసుకొని తనకు నచ్చిన ప్రశ్నలకు సమాధానం చెబుతాడని ఒక అరాచకపు ఆర్డర్ ఇచ్చారు. ఈ ఉత్తర్వుల మీద కూడా తీవ్రమైన విమర్శలు వచ్చినాయి. విమర్శలు వస్తే కానీ అంతకుమించి ఏం కాదు కదా. ఆ ఉత్తర్వులు ఒక ఒకవేళ అవి కరెక్ట్ కాదు అని అనిపిస్తే పైన సుప్రీంకోర్టు తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తుంది. అడాష్ చేశాను, ఇంకోటను ఇంకోటను అంటారు, అంతే, అంతటితో సరిపెడతారు. సో ఇక్కడ సిబిఐ వాళ్ళు మూడు నెలల గడువు అయిపోతుంది కాబట్టి అసంపూర్తిగా ఛార్జ్షీట్ దాఖలు చేసి చేతులు దులుపుకున్నారు. ఆ రోజు నుంచి మళ్ళీ ఈ కేసు తెరవాలని పాపం వివేకానంద రెడ్డి కుమార్తె సునీత రెడ్డి నిర్విరామంగా పోరాటం చేస్తున్నారు, ఒంటరి పోరాటం చేస్తున్నారని చెప్పాలి. ఇప్పుడు మొత్తానికి సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. వాళ్ళ బెయిల్ రద్దు చేయమన్నారు, ఈ కేసు పునర్విచారణ చేయమన్నారు. సుప్రీంకోర్టు కొన్ని వాయిదాల పాటు వింది. విన్న తర్వాత చివరికి మళ్ళీ అక్కడికే పంపించింది. సిబిఐ కోర్టుకి వెళ్ళి తేల్చుకోండి అని బాల్ అక్కడికే పంపించింది. మళ్ళీ ఇక్కడికి వచ్చేసారు. వాళ్ళ బెయిల్ రద్దు కావాలన్నా, కేసు మళ్ళీ దర్యాప్తు జరపాలన్నా మళ్ళీ ఈ సిబిఐ కోర్టును ఆశ్రయించాలి. ఆవిడ ఆశ్రయించారు. ఆశ్రయించిన తర్వాత కోర్టు సిబిఐకి నోటీసులు ఇవ్వడం అనేది సహజం. ఈవిడ మళ్ళీ దర్యాప్తు అంటున్నారు, ఏంటి మీ అభిప్రాయం, మీరు చేస్తారా లేదా అని ఇస్తారు. కానీ నిందితులకు కూడా కేసును మళ్ళీ తెరవాలా అని నోటీసులు ఇచ్చారండి. హత్య చేసినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళను మిమ్మల్ని దర్యాప్తు చేయాలా వద్దా అని అడగటాన్ని మరి ఏమనాలో సుప్రీంకోర్టు భాషలో అయితే అడాషియస్ అనాలేమో. ఈ దేశంలో న్యాయ వ్యవస్థ మీద ఉన్న నమ్మకం ఇలాంటి ఘటనల మూలంగా సడలిపోతూ ఉంది. ఇదే సిబిఐ కోర్టు జగన్మోహన్ రెడ్డి కేసులు కూడా విచారిస్తూ ఉంది. గత పన్నెండేళ్లుగా పదమూడేళ్లుగా విచారిస్తూ ఉంది. అన్నేళ్లుగా ఆయన బెయిల్ మీద ఉన్నాడు. త్వరలో ఇప్పుడు ఆరుగురు జడ్జీలు మారారు. ఏడో జడ్జి రాబోతున్నాడు సిబిఐ కోర్టుకి. కొత్త జడ్జి వచ్చినప్పుడల్లా కేసు మళ్ళీ ముందు నుంచి మొదలు పెట్టాలి.
వింటాం, వాదనలు వింటాం దగ్గర నుంచి అన్నీ స్టార్టింగ్ రెడ్ వచ్చి మొదలుపెట్టి అంటారు చూడండి, ఆ టైప్లో మొదలు పెట్టాలి మళ్ళీ. కాబట్టి ఈయనకు వెసులుబాటు జగన్మోహన్ రెడ్డికి. ఆరుగురు జడ్జీలు మారినా కూడా కేసు సెంటీమీటర్ ముందుకు కదల్లా. ఇలా ఉంటే వ్యవస్థల మీద నమ్మకం ఎందుకు ఉంటుంది?
Like, share and subscribe to Rajaneethi channel.